వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
అమ్మ అని పిలిపించుకోవడానికి అమ్మే అవ్వక్కర్లేదు, అమ్మ మనసు ఉంటే చాలు, అది మీకు ఉంది అని అనుకున్నాను
అది బాగా చెప్పారు. ఇప్పుడే నేను మనసులో అనుకుంటున్నాను. నేను అమ్మతనం అనేది నేను అనుభవించలేదు, కానీ ఆ అమ్మతనం అనే రుచిని మాత్రం చాలా చూశాను.
కదా.
మన చక్రీ సాంగ్ లాగా జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాదని ఎంతమంది నా సీరియల్ పిల్లలు నిజంగా నాకు కొడుకులుగా యాక్ట్ చేసిన వాళ్ళు కానీ, కూతుళ్ళుగా యాక్ట్ చేసిన వాళ్ళు కానీ, ఎక్కువ జెంట్సే ఎక్కువ అటాచ్ అవుతారు.
నిజం
అమ్మాయిలు అప్పుడప్పుడు పలకరిస్తారు కానీ అమ్మ అమ్మ అనేసి వీళ్ళు ఎక్కువ ఇంకా వచ్చి చూడడం కానీ, నేను కాల్ లిఫ్ట్ చేయకపోతే ఏమైపోయిందో అమ్మకనేసి, లేకపోతే నా గురించి ఏమన్నా బ్యాడ్ డ్రీమ్ వస్తే అమ్మ ఇలా కల వచ్చింది నువ్వు బాగున్నావా అని వచ్చి చూడడం కానీ డైలీ ఇది జరుగుతుంది. అందుకని నాకు ఆ అమ్మ అవ్వలేదనే ఫీల్ ఎప్పుడు రాలేదు నాకు.
నిజం.
ఇంకొక విషయం ఏంటంటే అమ్మ అవ్వలేదని ఒక రకంగా సంతోషిస్తాను కూడా. ఇప్పుడు సోకాళ్ళ అమ్మల్ని అందరినీ చూస్తూ వాళ్ళు అనుభవించే ఒక చేదు సంఘటనలు కానీ, పిల్లల గురించి ఆ తీపి సంఘటనలు అనేవి కొన్ని ఉంటున్నాయి, వాటిని ఓవర్కమ్ చేస్తూ చేదు సంఘటనలు ఎక్కువ ఉంటున్నాయి.
అనుభవాలు.
నా ఇంట్లో కూడా నేను చూశాను, నా అక్కలు కానీ వదినలు కానీ అలా అన్నీ నేను చూశాను.
నిజం.
సో అందుకని పర్లేదులే పిల్లలు లేకపోతే ఏమైంది అని, అబ్బా నాకు పిల్లలు ఉంటే బాగుండు ఉంటే బాగుండు అని ఎప్పుడు నాకు రాలా. అన్నపూర్ణమ్మ గారు ఎప్పుడు చెప్తూ ఉండేది, ఒక బిడ్డను పెంచుకో, ఒక బిడ్డను పెంచుకో, వీళ్ళంతా నీ వాళ్ళు కాదు, పెంచుకుంటే మాత్రం నా బిడ్డ అవుతుందా, నా అవ్వడం లేదు కదా, నాకు అవసరం లేదమ్మా అన్న.
మన కన్నా కూడా మన వాళ్ళు అవ్వట్లేదండి, అవ్వట్లేదు.
ఇప్పుడు నువ్వు వయసులో ఉన్నావు కాబట్టి నీకు అనిపించదు, కొంచెం వయసు అయిన తర్వాత అరే నాకు ఒక తోడుంటే బాగుండే, నాకు ఒక బిడ్డ ఉంటే బాగుండే అని అనిపిస్తుందంటే ఆవిడ మాటల్లో కొంత నిజం అనిపించినా ఒక స్టేజ్లో తర్వాత కాదు అనిపించింది.
మన కడుపును పుట్టిన వాళ్ళే తల్లిదండ్రులను చూడని సందర్భాలు ఎక్కడో మన ఇళ్లలోనే చూస్తున్నాం, చాలా చూస్తున్నాం.
చాలా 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 ఎన్ని హృదయ విదారకమో నిజంగా. అమ్మో వాళ్ళందరికీ పాదాభివందనాలు చేయాలి నిజంగా.
నిజంగా నిజం.
నా ఒక్క తల్లి గురించే కాదు, ప్రపంచంలో ఉన్న తల్లులందరి గురించి కూడా ఏదో ఒకటి మాట్లాడాలని నువ్వు మదర్స్ డే అన్న వెంటనే స్పందించి ఇవాళ మార్నింగ్ కూర్చుని ఉన్నాను ఆలోచిస్తూ, అరే అంజలి అడిగింది ఇద్దామా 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 అని నేనే టక్కున ఫోన్ చేశా,
అవును అవును.
ఇవాళ కుదురుతుందా అమ్మా అనేసి.
అమ్మయ్యా, నా పంట పండింది అనుకున్నా మీ దగ్గర నుంచి కాల్ వచ్చేటప్పటికి. యాక్చువల్లీ మీరు కాల్ చేసేటప్పటికి ఈవేళ మా టిఎన్ఆర్ చనిపోయి 1 year అయింది కరెక్ట్గా.
ఓ ఓకే,
అక్కడికి వెళ్ళాం అందరూను. కానీ మీ కాల్ రావడం నాకు చాలా సంతోషం. అమ్మయ్యా, ఎన్నాళ్ళకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తాను ఒక ఫోన్ కాల్ నాకు ఈరోజు వచ్చింది అని అనుకున్నాను.
అదే టిఎన్ఆర్ గురించి వచ్చింది కాబట్టి మన కొరటాల శివగారిని మహేష్ బాబు మూవీకి ఇంటర్వ్యూ చేస్తూ జయలలితని స్పీకర్గా ఎలాగ వేశారండి, ఆవిడ వ్యాంప్ వేషాలు వేశారు, ఆవిడకి జనాల్లో ఒక రకమైన ఇమేజ్ ఉంది కదా అంటే, ఆయన దాన్ని ఖండిస్తూ తను చీరకట్టులో నాకు అమ్మతనం కనిపిస్తుంది అని చెప్పారు.
మ్యామ్ 100%
అస్సలు నిజంగా నాకు అదేదో సక్సెస్ మీట్ ఫంక్షన్లోనే వెళ్ళిపోయి నేను మళ్ళీ జన్మంటూ ఉంటే నాకు కొరటాల శివగారు నా కడుపున బిడ్డగా జన్మించాలి అనేసి నాకు ఒక ఫీల్ వచ్చేసింది. అంత చక్కగా ఏ డైరెక్టరు నన్ను డైరెక్టర్స్ అందరూ మంచిగానే చూశారు, మన అమ్మాయి మన జయలలిత బాగా చేస్తుందని.
అవును.
కానీ నాలో ఒక అమ్మతనం కనిపించింది అని చెప్పింది కొరటాల శివ గారు. నిజంగా ఆయనకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా టీఎన్ఆర్ గుర్తుకు వస్తే ఆయన మంచి క్వశ్చన్ అడిగాడు అనిపించింది. ఆయన అడగడం వల్ల ఆయన నా గురించి అంత ఎలివేట్ చేసి మాట్లాడారు.
నిజం. నిజం.
సో అది నాకు ప్లస్ పాయింట్ అయింది. అప్పటిదాకా నన్ను బోరింగ్ పాప బోరింగ్ పాప అంటున్న వాళ్ళు దాంతో మేడం స్పీకర్ మేడం స్పీకర్ అని పిలవడం స్టార్ట్ చేశారు.
ట్రూ.
క్యారెక్టర్స్ ఏమీ రాలేదు, బట్ నా ఇమేజ్ అయితే మార్చింది, నా ఘనత ఆయనకే దక్కింది.
నిజం. కానీ కరెక్ట్ అది. కానీ ఒకటండి, ఒక సినిమాలో ఒక క్యారెక్టర్ మనం ప్లే చేసినంత మాత్రాన, ఒక వేషం వేసినంత మాత్రాన, అదే వేషం నెక్స్ట్ సినిమాకి అలాంటి క్యారెక్టర్ వస్తే మళ్ళీ అదే క్యారెక్టర్ చేసిన పర్సన్ గుర్తుకు రావడం అనేది నిజంగా బాధాకరం.
ఇప్పుడు అలాగే ఉంది. దాని గురించి మాట్లాడుకున్న కంఠశోష, టైం వేస్ట్ మనకి.
హ్మ్.
పాతకాలంలో గిరిజ గారు, రమాప్రభ గారు, ఎంతమంది కామెడీ ఆర్టిస్టులు, నాగేశ్వరరావు గారు, రామారావు గారు వాళ్ళతోటి హీరోయిన్స్ చేయలేదు.
అవును. అవును.
అప్పుడు ఉన్న గట్స్ ఇప్పుడు డైరెక్టర్స్కి లేవా అనిపిస్తుంది. అట్లా హీరోయిన్స్ కూడా వద్దు, మదర్ క్యారెక్టర్, మంచి మదర్ క్యారెక్టర్ ఇవ్వండి అంటే కూడా ఎవరు ధైర్యం చేయడల్లా.
అవును. నిజం.
సోకాళ్ళు మన చలపతిరావు గారికి, గిరిబాబు గారికి వాళ్ళు అన్ని రేపులు చేసిన విలన్స్ అయినా కూడా వాళ్ళకు ఒక మంచి తండ్రి స్థానం ఇచ్చి వాళ్ళు ఎంతో షైన్ అయ్యారు.
అవును. అవును.
అలాగే లేడీస్ని ఎందుకు చూడరు, చూడలేరు, వీళ్ళ అభిప్రాయమా, నిజంగానే జనాలు చూడరా, ఎవరైనా ఇచ్చి చూస్తే తెలుస్తుంది కదా అనుకుంటా.
నిజం.
గ్రహణం చేశాను, మంచి క్యారెక్టర్ వస్తుంది అనుకున్నాను, రానేలేదు.
హ్మ్.
దాని తర్వాత నాకు ఇంద్రగంటి గారే నాకు మంచి క్యారెక్టర్ ఇవ్వలేదు. ఎప్పుడు ఆయన దెప్పి పొడుస్తూ ఉంటాను.
ఆ!
ఆయన ఈ ఇంటర్వ్యూ చూసినా పర్వాలేదు, ఏమండి అంత మంచి క్యారెక్టర్ చేయించారు గ్రహణంలో, తర్వాత నేను ఏ క్యారెక్టర్కి పనికిరాని అనిపించింది అంటే ఆయన ఒకటే ఒక మాట అన్నారు, అమ్మ నీకు ఆ స్థాయి క్యారెక్టర్ నేను ఇవ్వాలి, ఇవ్వగలిగితే.
<laughs> హ్మ్. హ్మ్.
అలాంటివి ఇప్పుడు సబ్జెక్ట్స్లో లేవు, నేను ఇస్తే అలా ఇవ్వాలి, లేకపోతే ఏదో ఒకటిలే మన జయలలిత గ్రహణంలో చేశారు కదా అని ఏది పడితే అది ఇవ్వలేను అన్నారు.
హ్మ్.
ఇంకా ఆయన సంస్కారానికి ఒక నమస్కారం.
అవును.
ఇంకా అలా అన్నప్పుడు మనమేం చెప్పలేం కదా.
నిజం. కానీ ఒక డైరెక్టరు తలుచుకుంటే కనుక అంతకుముందు ఎలాంటి క్యారెక్టర్స్ చేసినా కూడా తను ఈ వ్యక్తికి ఈ క్యారెక్టర్ చేయించాలి అని అనుకుంటే ఆ సత్తా వాళ్ళలో ఉంటే డెఫినెట్గా అలాంటి అవుట్కమ్ వాళ్ళు తీసుకోగలుగుతారు డెఫినెట్గా.
ఉన్నా కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమంది డైరెక్టర్స్ మాటే వింటారు, ప్రొడ్యూసర్స్ కానీ హీరోస్ కానీ.
నిజం. ట్రూ.
ఇక వాళ్ళ గురించి వీళ్ళు సఫర్ అవ్వలేరు కదా, మనకేదో ఇవ్వాలి, మనకేదో చెయ్యాలి, మనకేదో లైఫ్ ఇవ్వాలని.
నిజం. నిజం.
ఇక అంతే అడ్జస్ట్మెంట్, అడ్జస్ట్మెంట్, లైఫ్ అంతా అడ్జస్ట్మెంట్. అలాగే
అమ్మ పేరేంటండి?
అమ్మ పేరు సుశీల.
ఓకే. ఎందుకంటే నాన్నగారి గురించే మీరు 1, 2 ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది యాక్చువల్లీ.
<laughs> అమ్మ అసలు చాలా అసలు ఏమీ తెలియదు ఆవిడకి.
అందుకే. హ్మ్.
నాన్న తీసుకొచ్చి పెడితే మాకు వండి పెట్టడం, జడలేసి స్కూల్కి పంపించడం, ఏమీ చదువుకోలేదు, చాలా అమాయకురాలు.
ఓహ్!
అసలు ఏమీ అమ్మ ఒక గైడ్, అమ్మ ఒక టీచర్ అంటారు కదా, అలా కూడా ఏమీ లేదు ఆవిడ.
ఓకే.
ఆవిడ చెప్పు చేతల్లో పెరగలేదనే చెప్పాలి. మేము మా ఇష్టానికే మేము పెరిగాము.
హుహు.
అయితే తల్లిదండ్రుల మాట వింటూ పెరిగాము. ఇది చేయండి అమ్మా, ఇది చేయండి అమ్మా అని చెప్పేవారు అంతే, చదువుకోండి చక్కగా. డాన్స్ అంటారా, అక్కకి నేర్పిస్తున్నప్పుడు నాకు ఆ డాన్స్ ఇష్టమై నేను చేస్తానని ఏడిస్తే మా అమ్మగారు వచ్చి ఇంత చిన్న వయసులో ఏమొస్తుంది డాన్స్ దీనికంటే, మా మాస్టర్ గారు చింతా రాధాకృష్ణమూర్తి గారు, లేదమ్మా నేను నేర్పిస్తాను, అసలు పిల్లలకి అలాంటి ఇంట్రెస్ట్ ఉండడమే చాలా అరుదు, నేను నేర్పిస్తాను, మీరేమి వర్రీ అవ్వకండి అని చెప్పి ఆయన నాకు నేర్పించారనమాట.
అవును. మీరు నేర్చుకున్నారు.
అలా ఏది చదవమని కానీ నేర్చుకోమని కానీ ఇది చేయండి అది చేయండి అని కానీ చిన్నప్పటి నుంచి లేవు, అసలు కట్టుబాట్లు లేవు మాకు. పెంచారంతే, మంచి భోజనం పెట్టి మంచి బట్ట ఇచ్చి కావలసిన చదువు చెప్పించి, నాన్నకి మాత్రం నన్ను ఒక పెద్ద డాన్సర్గా చేయాలని, పెద్ద హీరోయిన్ చేయాలని ఆయనకి అందరూ సినిమా వాళ్ళు ఫ్రెండ్స్, సావిత్రి గారు, జగ్గయ్య గారు, రాజబాబు గారు గుంటూరులో ఉన్నప్పుడు మా ఇంటికి వస్తూ ఉండేవారు.
ఆ!
అటు ఇటు షూటింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆగేవాళ్ళు. ఇంకా జనాలందరూ గోడల మీద, అప్పుడు ఇల్లు అంతా మామూలు ఇల్లు, మిడిల్ క్లాస్ ఇల్లు.
రైట్. అవును. అవును.
అలా మేము చెన్నై సెలవులకి డాన్స్ నేర్చుకోవడానికి వెళ్ళడం సత్యం గారి దగ్గరికి, చిన్న సత్యం గారి దగ్గరికి. అక్కడ మేము బేబీ డాలీ అని సులక్షణ, మన శుభోదయం హీరోయిన్, వాళ్ళ ఇంట్లో ఉండడం, వాళ్ళ అమ్మగారు కళ్యాణి అని డాన్సర్ ఆవిడ, ఆవిడ నాన్న ఫ్రెండ్స్, వాళ్ళ ఆయన మాగా బ్రాహ్మణ్ గారని జర్నలిస్టు, నాన్న జర్నలిస్టు.
హ్మ్. అవునండి. అవును. ఓహో!
అలా ఆ వాతావరణం చూసి చూసి నా పర్సనాలిటీ, నా కలరు చూసి దీన్ని హీరోయిన్ చేయాలి అనేసి నా డాన్స్ ప్రోగ్రామ్స్కి ఎంతమంది ఆఫీసర్స్ వాళ్ళు పెద్ద పెద్ద కుటుంబాలు వచ్చి డాన్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ స్టేజ్కి వచ్చి ఆ అమ్మాయికి మేము పెళ్లి చేసుకుంటాము, మాకు ఇవ్వండి, మా ఫ్యామిలీలో ఇవ్వండి అంటే హార్ట్ టు అసలు పెళ్ళే చేయను, ఆ అమ్మాయి ఒక డాన్సరు హీరోయిన్ అవ్వాలని అలా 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 అలాగా నన్ను డిగ్రీ అయిన తర్వాత ఈ లైన్లోకి తీసుకొచ్చారు.
హ్మ్.
అలా ఆయన మాట వినాల్సి వచ్చింది తప్పించి ఇంకెప్పుడు అంత రిస్ట్రిక్షన్స్తో మేము పెరగలేదు, మమ్మల్ని పెంచలేదు.
ఇంట్లో మీరు ఐదుగురు సంతానం కదా!
ఐదుగురు.
అమ్మ పొద్దున్న అసలు ఎన్నింటికి లేచేవారు? ఎలా జరిగేది మీ చిన్నప్పుడు?
అదే అమ్మకి ఏమీ తెలియదు అనుకుంటాం, కానీ అమ్మకి అన్నీ తెలుసు. అలారం లేకుండా తెల్లవారుజామున 4 గంటలకు లేవడం తెలుసు, మనం లేవక ముందరే మనకి కాఫీ తెచ్చివ్వడం తెలుసు, మనం రెడీ అవుతుంటే టిఫిన్ రెడీ చేయడం తెలుసు, స్కూల్కి వెళ్తుంటే లంచ్ బాక్స్ ఇవ్వడం తెలుసు, మనకి ఏదన్నా చిన్న జ్వరం వచ్చినా విలవిల్లాడిపోయి అందరి దేవుళ్ళకి మొక్కులు మొక్కేసుకోవడం తెలుసు, మా పిల్లకి బాగుండాలి, మా అబ్బాయికి బాగుండాలి అని.
ఆ!